Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavitha Cooking Channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఎంతో హెల్తీ అయిన ఉసిరికాయ రసంని ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నానండి. ఈ చలికాలంలో ఎక్కువగా జలుబు, దగ్గు, కఫ లాంటివి ఎక్కువగా వస్తుంటాయండి. అలాంటి టైంలో ఈ రసం పెట్టుకొని తీసుకోండి, చాలా రిలీఫ్గా ఉంటుంది. ముందుగా ఉసిరికాయల్ని తీసుకొని రసంకి సరిపడన్ని ఉసిరికాయల్ని వాష్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని అరకప్పు దాకా వేసుకోండి. అలాగే ఒక కప్పు దాకా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసుకోండి. ఈ ఉసిరికాయలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఎవరికైతే జుట్టు ఎక్కువగా ఊడిపోతుంటుందో, అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి స్కిన్ కేర్కి చాలా ఉపయోగపడుతుందండి. ఇందులోకి పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని పది నుండి పదహైదు దాకా వేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లంని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీ స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. ఇలా మీ కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలని వేసుకొని ఆ తర్వాత ఇందులోకి గుప్పెడంతా కొత్తిమీరను వాష్ చేసి వేసుకోండి. ఒక టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. జీలకర్ర కూడా హెల్త్కి చాలా మంచిదండి. తొందరగా డైజెషన్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వాష్ చేసి ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్ళను వేసుకుని గ్రైండ్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే ఇందులోకి కొద్దిగా మిరియాలను కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద బాండిని ఉంచుకొని అందులోకి రెండు టీ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. అలాగే నాలుగైదు దాకా ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకొని పోపును ఫ్రై చేసుకోండి. పోపు కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉసిరి ఇంకా కొబ్బరి పేస్ట్ని ఇందులోకి వేసుకోండి. అలాగే రుచికి సరిపడంత ఉప్పును వేసుకోండి. కొద్దిగా బెల్లం ముక్కల్ని వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా చింతపండు గుజ్జును వేసుకోండి. మరి ఎక్కువగా వేసుకోకండి, ఎందుకంటే ఉసిరికాయలో కూడా కొద్దిగా పులుపు అనేది ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకోండి. ఆ తర్వాత అర టీ స్పూన్ దాకా పసుపు, ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడిని వేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలిసేటట్టు కలపండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉసిరికాయ ఇంకా పచ్చి కొబ్బరిలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు కూడా ఐదు నిమిషాల పాటు ఉడికించండి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఉడికించండి. మరి ఎక్కువసేపు ఉడికించకండి, మధ్య మధ్యలో కలుపుతూనే ఉడికించండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి రసంకి సరిపడన్ని నీళ్లను వేసుకోండి.
రసము మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో ఆ కన్సిస్టెన్సీని బట్టి నీళ్ళను వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని మరొక రెండు నిమిషాల పాటు ఇలా బాగా మరలించండి. ఇలా చారు మరలుతున్నప్పుడే ఇల్లంతా గుమగుమలాడిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెండు నిమిషాల పాటు మరలించుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని మరొక నిమిషం పాటు మరలిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో హెల్తీ అయిన రుచికరమైన ఉసిరికాయ రసం రెడీ అండి. ఇంట్లో పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా జలుబు, దగ్గు, కఫ లాంటివి వచ్చినప్పుడు ఇలా రసం చేసి పెట్టండి. చాలా తొందరగా తగ్గుతుంది. వాళ్ళకు ముక్కు ఊపిరాడకున్నా కూడా చాలా రిలీఫ్గా అవుతుందండి పిల్లలకైతే. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ఈ రసంని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.